Star nine న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, అన్నపురెడ్డి మండల వ్యాప్తంగా ఘనంగా నానబియ్యం బతుకమ్మ సంబరాలు చేశారు. రాజాపురంలో కింది రెడ్డి బజార్లో దేవి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా శనివారం నాలుగో రోజు పల్లెల్లో బతుకమ్మ సంబరాలు అత్యంత ఉత్సాహంగా జరుగుతున్నాయి. ఇక రంగురంగుల పూలతో అత్యంత సుందరంగా బతుకమ్మలను పేర్చి తెలంగాణ ఆడబిడ్డల సాంప్రదాయ దుస్తుల్లో గౌరమ్మను కొలుస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం బతుకమ్మ పాట పాటలతో ఆనందోత్సాహాలతో పూల పండుగ జరుపుకుంటున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగ తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాల పేర్లతో జరుపుకుంటారు. నాలుగవ రోజు శనివారం నాడు బతుకమ్మ నానే బియ్యం బతుకమ్మగా పిలుస్తారు. ఇక గౌరమ్మ తయారు చేసిన గుమ్మడి తంగేడు, బంది, గునుగు వంటి వివిధ పూలతో అలంకరిస్తారు. గౌరమ్మకు నైవేద్యంగా నానబెట్టిన బియ్యాన్ని పెడతారు. ఇక రాక్షస సంహారం కోసం తొమ్మిది రోజుల పాటు పోరాడి ఆకలితో జగన్మాత అలసిపోయి ఉంటుందనే భావనతో నాలుగో రోజు నానబెట్టిన బియ్యంతో నైవేద్యం.